రకాల విత్తనాలు వేస్తున్నారు. మీరు ఫస్ట్ మొదట మీ పేరు, అది ఊరు పేరు, మీ పేరు అవన్నీ చెప్పండి.
గంగంపల్లె ఐసిఆర్పి లీలావతి రాచర్ల యూనిట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అంతర పంటలు చేను చుట్టూ వేయడం జరుగుతుంది.
లోపల లోపల ఏమి వేసిండ్రు?
లోపల మినుము వేసినాము.
మొత్తం చేనంతా మొత్తం
చేనంత మినుము, అంతర పంటలు వేసినాము కొన్ని.
ఉమ్,
ఇప్పుడు చుట్టూ బార్డర్ క్రాప్లో అంతర పంటలు చిక్కుళ్ళు, బెండ, మటిక, బీర, సొర,
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకర, బీన్సు, గోధుమ.
ఉమ్. ఈ మటికలు, బెండలు.
మటిక బంద్ చెప్పిన.
ఉమ్,
చిక్కుడు, పత్తి, జొన్న,
ఉమ్. కందులు చెప్పిన.
కందులు ఇవన్నీ వేయడం జరిగింది.
ఉమ్. ఒకవైపు హైబ్రిడ్,
ఒకవైపు హైబ్రిడ్, ఒకవైపు నాటు.
నాటు ఏ ఏవి వస్తాయి ఏదో చూసుకోవడం
ఏవి వచ్చేది శాంపిల్కి చూడడానికి వేయడం జరుగుతుంది.
ఏది గొప్ప ఏది అంటే
ఏది బాగా వచ్చేది టెస్టింగ్కు వేయడం జరుగుతుంది.
అందులో ఇంకా బార్డర్ చుట్టూ మొత్తం అన్ని రకాలు కలిపి వేస్తున్నారు.
అన్ని అన్ని రకాల విత్తనాలు కలిపి వేయడం జరిగింది.
ఉమ్, అది ఎవరు సేల్ వేస్తున్నారు?
ఇప్పుడు మురళీ ఐసిఆర్పి మురళీమోహన్ రెడ్డి చేను వేయడం జరుగుతుంది జరిగింది.
ఉమ్, ఉమ్. ఇంతేనా ఇంకా ఏదన్నా దీంట్లో చేస్తారా ఇంకా?
ఇంకా దీంట్లో ఇంకా ప్రస్తుతానికి ఇప్పుడు
ప్రస్తుతానికి ఇంతేనా? ఇంకా పై శాతాలు చేయాలా?
పై చేదలు ఇప్పుడు ఏం చేసేది ఏం లేదు.
గుంట కొట్టేయాలి కలుపు.
గడ్డి పడకుండా గుంటె తోలుకోవాలి.
తోలితే సరిపోద్ది. ఉమ్, సర్లే పెద్ద.
పైసలు తోలితే సరిపోతుంది.
ఇంత ఇంత విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు ధన్యవాదాలు. ఇంకొకటి అటుపక్క మేము మీరేమేం చేస్తున్నారు? మీరు అవతల ఏమేమి విత్తనం వేస్తున్నారు?
చెప్పు.
ఏ ఆ మీ దాంట్లో ఏమేమి విత్తనాలు ఉన్నాయి?
ఏమేమి విత్తనాలు ఉన్నాయి? ఏమి విత్తనాలు? మినుము, కంది,
కంది, మినుములు, జొన్న.
ఉమ్, మూడు కలిపేస్తున్నారు.
మూడు కలిపి వేయడం జరిగింది.
కలిపి
ఉమ్, సర్లే అమ్మ.